హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పల్లెటూరు స్టైల్లో పప్పుచారు అయితే రెడీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలాగైతే చేసి ఒకసారి అయితే చూడండి. ముందుకైతే నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఈ పప్పు అయితే కుక్కర్లో వేసుకుంటున్నానండి. అలాగే 3 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందైతే పప్పు కడుక్కోవాలండి. ఒక 2-3 సార్లు అయితే పప్పు కడుక్కోవాలి. నేనైతే కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మూత అయితే పెట్టుకుని ఒక 4 విజిల్స్ అయితే రానివ్వాలండి. విజిల్స్ అయితే అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుని పులుసు అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఆవిరిపోయిందండి. కుక్కర్ మూత అయితే తీస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే ఉడికిందో పప్పు. అలాగే టేస్ట్ సరిపడగా కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం ఇవైతే వేసుకుని పప్పు రుబ్బిదైతే మ్యాష్ చేసుకోవాలండి. నేనైతే గట్టి పెట్టి చేసుకుంటున్నాను. కుక్కర్లో ఉడికింది కదా, మనకి ఎలాగైనా మెత్తగా అయిపోద్ది. నేనైతే మొత్తం రుబ్బుకున్నానండి. చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఇదైతే వేసుకోవాలి దీంట్లో. పులుసు అయితే వేసుకున్న తర్వాత ఒక లోటన్నర నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టుకుని. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర మరిగేటప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చూడండి పప్పుచారు అయితే మరిగింది కదా. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తాలింపు కోసం అయితే మూకుడు పెట్టుకున్నాను. తాలింపుకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుని ఫస్ట్ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అయితే వేగవు కదా గమ్ముని. ఇవైతే కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే వేగినాయి కదా. ఇప్పుడైతే జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా. అంతేనండి, తాలింపు వేగింది కదా. ముందుగా మరిగిన పప్పుచారులు అయితే వేసుకోవాలి. మరిగించుకున్న పప్పుచారులు అయితే వేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా పల్లెటూరు స్టైల్లో పప్పుచారు అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మీకు నా వీడియోలు అయితే వస్తాయి. నేనైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను పైన. అంతేనండి, వేడివేడిగా పప్పుచారు అయితే రెడీ. మేమైతే దీంట్లోకి కాంబినేషన్ ఆమ్లెట్లు అయితే వేసుకున్నామండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుద్దాం. Bye friends.